Hello friends, welcome to my channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్లోని టాటా మెమోరియల్ సెంటర్లో కంప్యూటర్ ఆపరేటర్ పోస్టుల భర్తీకి సంబంధించి ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా మీ అప్లికేషన్ మెయిల్ చేస్తే షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ని ఇంటర్వ్యూ చేసి జాబ్లోకి తీసుకునే విధంగా అఫీషియల్గా మనకి రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ చేశారు. నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కొన్ని ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని ఆఫర్ చేస్తున్నారు. మీరు ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా MBA, MCA, MA Sociology, MBA plus, MCA plus లాంటి పర్టికులర్ డిగ్రీస్ని రెగ్యులర్ క్యాండిడేట్స్ లాగానే కంప్లీట్ చేసి మీరు సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. సో దీనికి సంబంధించి ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత మీకు లైవ్ మాస్టర్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తారు. మీ మొబైల్ ఫోన్ ద్వారానే మీకు నచ్చినటువంటి టైంలో ఈ క్లాసెస్ అన్నీ కూడా మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. మీకు మెటీరియల్స్ అన్నీ కూడా మీకు మొబైల్ ఫోన్లో మీకు ఆన్లైన్లోనే పంపించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి తక్కువ ఫీతో మీరు రెగ్యులర్ క్యాండిడేట్స్ లాగానే మీ యొక్క పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీస్ ఇక్కడ ఏవైతే మెన్షన్ చేస్తారో వీటన్నిటిని కంప్లీట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే మీరు ఈ ప్రోగ్రామ్స్లో అయితే జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి విశాఖపట్నం కేంద్రంగా ఉన్నటువంటి టాటా మెమోరియల్ సెంటర్, హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్ రీసెర్చ్ సెంటర్ నుంచి అఫీషియల్గా ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో దీనికి సంబంధించి మనకి జాబ్ లొకేషన్ వచ్చేసి నెల్లూరులో ఉంటుంది. ఇంటర్వ్యూ వెన్యూ వచ్చేసి District Medical Health Office, third floor, Santapet, Nellore అని చెప్పేసి ఇక్కడ మనకి అడ్రస్ అయితే ఇచ్చారు. మనకి కొన్ని పోస్టులను అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మనకి డేటా ఎంట్రీ ఆపరేటర్ లేదా కంప్యూటర్ ఆపరేటర్ పోస్టుల భర్తీకి సంబంధించి మనకి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ₹20,000 శాలరీస్ అయితే ఇస్తారు. ఈ పోస్టులకి సంబంధించి మీకు ఇక్కడ ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ కలిగి ఉంటే మీరు ఈ పోస్టులకి, డేటా ఎంట్రీ ఆపరేటర్ లేదా కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. అలాగే 6 months computer course in office సాఫ్ట్వేర్కి సంబంధించి 6 మంత్స్ కోర్స్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవాలి. ఇంకా అడ్మిన్ అసిస్టెంట్కి సంబంధించి పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి కూడా ₹20,000 శాలరీ అయితే ఇస్తున్నారు. ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ కలిగి 6 మంత్స్ కంప్యూటర్ కోర్స్ చేసినటువంటి వారు, వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి వారు అప్లై చేసుకోవాలి. ఇంకా మెడికల్ సోషల్ వర్కర్కి సంబంధించి graduate degree in the relevant field అని చెప్పేసి ఇచ్చారు. బీఏ, ఎంఏ సోషల్ వర్క్ చేసి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి. ₹25,000 salaries ఇస్తారు. అలాగే మనకి నర్సు పోస్టులకి సంబంధించి బీఎస్సీ నర్సింగ్ చేసి 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోవాలి. ₹30,000 శాలరీస్ ఇస్తారు. ఇంకా మెడికల్ ఆఫీసర్కి సంబంధించి ఎంబీబీఎస్, బీడీఎస్ చేసినటువంటి వారు అప్లై చేసుకోవాలి. 40,000 నుంచి 75,000 రూపాయల వరకు శాలరీస్ అయితే ఇస్తారు. సో ఈ విధంగా ఈ పోస్టులకి సంబంధించి మనకి ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఫిక్స్డ్ పీరియడ్ కింద 6 మంత్స్ దీనికి సంబంధించి మీరు వర్క్ అయితే చేయాలి. తర్వాత మీ యొక్క పీరియడ్ని ఎక్స్టెండ్ కూడా చేస్తారు. ఇక్కడ చూసినట్లయితే eligible candidates may send the detailed resume to HR doutsourcing@hbchrcvtmc.gov.in అనేటువంటి యొక్క మెయిల్ అడ్రస్కి మీకు సంబంధించిన రెజ్యూమే పంపిస్తే సరిపోతుంది. ఈ నెల 15వ తేదీలో మీరు పంపించాలి. సో షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ని ఇంటర్వ్యూకి అయితే పిలిపిస్తారు. సో మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయితే సరిపోతుంది. ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు, ఫీ కూడా లేదు. సో మనకి అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి రిక్రూట్మెంట్. సో మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే అప్లై చేయండి. సో వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much guys.